అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం రావికమతం మండలం,ఆర్ కొత్తూరు గ్రామంలో మేల్కొల్పు సమ్మేళనం నిర్వహించారు. స్వామి వివేకానంద జన్మదినాన్ని పురస్కరించుకుని సమరసత్తా సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎనిమిదవ మేలుకొలుపు భజన బృందాల మహాసమ్మేళనం తెల్లవారుజామున జరిగింది. ఈ కార్యక్రమానికి హిందూ సేన ఫౌండేషన్ వ్యవస్థాపకులు రాధా మనోహర్ దాసు ముఖ్య అతిథిగా విచ్చేశారు. తెల్లవారుజాము నుండే రావికమతం మరియు బుచ్చయ్యపేట మండలాలకు సంబంధించి సుమారు రెండు వేలకు పైగా భజన బృంద సభ్యులు గ్రామంలో హరినామ సంకీర్తనలతో ఊరేగింపు నిర్వహించారు.
ఇలా చింపి ఈసారికి పేపర్ చిరిగింది, మళ్ళీ వస్తే అర్థమైందిగా అర్థమైందిగా కాబట్టి ఎవరి దానికి ఇచ్చేయండి. నా పేరు Rocky, I will play hockey, ఉంచుకోను బాకీ, అంతే. ఎవరి దానికి ఇచ్చేయండి నానా. వాళ్ళని కూర్చోబెట్టి ఎడ్యుకేట్ చేయండి, అవ్వకపోతే ఎరాడికేట్ చేయండి. దేశం ధర్మం మనకు ముఖ్యం, దేవాలయాలు ముఖ్యం, మనకు ఉండాల్సిన సఖ్యం. భారత్ మాతాకి.